టైల్ కట్టాలి, టైల్ కట్టాలి. ఉండబడేటాడు.
ఇప్పుడు ఏం లేదు బాబు, ఈ రిటైనింగ్ వాళ్ళకు అప్పుడు వాష్ అవుట్ అయిన రోడ్ ఉన్నది కదా, అది దాదాపు ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది బాబు. ఆ రెండు వందల మీటర్లు ఏదైతుందో బిల్టప్ చేయాలి మనం. మనం ఏ ఇప్పుడు ఏకదం దాన్ని చేద్దామంటే కాదు. ఇప్పుడు మన మున్సిపాలిటీలో ఇల్లు కూడా కొట్టుకున్న వాళ్ళది అది మెటీరియల్ ఉంటుంది కదా, ఆ డెబ్రి అని తీసుకొచ్చి నింపేసేసి ఆ హైట్ బిల్టప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనము ఆ మొరం పోసి మెటల్ వేస్తే అయిపోతుంది. డెబ్రీస్ అంతా ఎక్కడ పట్టుకుపోయిపోతున్నారు బాబు? అరే ఇది మన మున్సిపాలిటీకి సంబంధించింది కాదనే, మీరు మున్సిపాలిటీలు ఎవడు గుళ్ళు కొట్టుకుని ఇక్కడ పోయాలని చెప్పని మ్యాండేటరీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఐడియా ఉన్నది ఇప్పుడు నేను చెప్పేది మీకు? చూసి ఏం లేదు, ముందు డెబ్రిస్తో నింపేయండి బాబు. నింపిస్తే మనకి ఈజీగా పని అయిపోతుంది. అది ఎట్లా చేసి చెప్పి బాబు, లేకుంటే ఇప్పుడు అదే నేను లెటర్ కూడా పెడతాను దీనికి. అయ్యో డెబ్రీస్ కానీ ఇంకేదైనా కానీ ఏదో రకంగా బిల్టప్ చేస్తే మనం ఏకదం దాన్ని మొత్తం వర్క్ శాంక్షన్ చేయాలంటే డబ్బు బాగా కావాలి, పది లక్షల పైన అవుతుంది. ముందు డెబ్రీస్ నింపేసి రోలింగ్ చేసేసి తర్వాత మెటల్ వేసి సీసీ వేసుకున్నా అయిపోతుంది, అలగా అవుతుంది మనకు. అదే కొంచెం కొంచెం ఫాలో అప్ చేయి. అక్కడ దాకా ఇటు దాకా వస్తుంది. వాళ్ళు లోపల చెప్పేది అదేనా? అప్పుడు అప్పుడు
మళ్ళీ దానికి రేటు మళ్ళీ.
ఇక్కడ ఉన్నారు బాబు. ఇప్పుడు పోతుంది నీళ్ళు. కరెక్ట్ తుమ్కాడు. ఇప్పుడు అక్కడ తర్వాత రోలింగ్ చేసి లేకపోతే మనం పార్టీ కంకర వేస్తే డెబ్రిస్ నింపేది అక్కడ మెటల్ పని.
బోర బోర పెళ్ళి ఉండదు ఇక.
ఈ దీనికి ఇంతకు దీనికి గట్టి
కింద మన బ్యారేజ్ కట్టినట్టు విజయవాడలో దీని కింద కాదు తెరకలేదు తెరకలేదు.
మా చెరువు బండిపోతే బాగా.
గోడ.
సార్ కుర్ర అంటే సార్ ఇది మన
ఆహా. ఇక మరి మా అబ్బాయి double nine five five nine
ఇది వంద ఎండ అయిపోయింది గోదావరి. అటు చిట్యాలకు అటు మనకు ఆ రవీంద్రరావు అని మొన్న దొడ్డి MLA
ఈ కూరు గ్యాలనేనా?
five nine
మాట్లాడింది అది అదే సార్.
zero.
First number ఇప్పుడు బోర్నపల్లి రెవెన్యూ కిందనే ఈ చిట్యాల గొండలు కౌలు చేస్తుంది.
తర్వాత తర్వాత కొంతమంది తీసుకట్టి ఇచ్చిర్రు అని అన్నారు. ఆ తర్వాత దొరద అంటున్నారు. అది ఎట్లా పోయింది ఎట్లా
మరి దొరకు వంద ఎకరాలు ఎట్లయితే ఎగ్జామ్
ఇప్పుడు కాదు.
జేసీబీ కాలబెట్టారు కదా సార్, జేసీబీ
పోదాం పాలే.
ఏది గంగన్న ఏది అంజమ్మ?
కింద బ్యారేజ్ కడితే కష్టం, బోర బోర తెలియదు ఉంటుంది ఇక.
ఈ దీనికి ఇంతకు దీనికి గట్టి
కింద మనం బ్యారేజ్ కట్టినట్టు విజయవాడలో దీని కింద కాదు, తిరగలేదు, తిరగలేదు.
మరగం.